హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World బ్లాగ్కి ఈరోజు చపాతీ అండి, మెంతి కూర చపాతీ చేస్తున్నాను నేను. ఇది పిండి అండి, గోధుమలు పిండి ఆడిచ్చి చేసిందే. ఇందులోనే ఇప్పుడు కొంచెం సాల్ట్, పిల్లలకి ఎప్పుడు రెగ్యులర్గా ఉట్టి చపాతీ కాకుండా ఏదో వెరైటీగా చేస్తుంటే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఒక స్పూన్ ఆయిల్ అండి ఇందులోనే. కర్రీస్ లేకున్నా సరే ఇలా చేసి పెడితే ఉట్టిదైనా తింటారండి పిల్లలు. ఇప్పుడు మెంతి కూర, ఇప్పుడు వాటర్ వేద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మెత్తగా తడుపుకొని పెట్టుకోవాలి. ఒక పది ఇరవై నిమిషం నానాలి పిండి, బాగుంటుంది మన చపాతీకి చేసుకోవడానికి. పిండి కొద్దిసేపు నానబెట్టిన నానినాక ఒక పది ఇరవై నిమిషాలు నానాక చపాతీ చేసుకోవాలండి. చాలా స్మూత్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఈజీగా చేసుకోవచ్చండి. ఇట్లా పిల్లలు ఇష్టంగా తింటారు. మనకు ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు అండి. ఆయిల్ అవసరం లేదనుకున్న వాళ్ళు ఏం ఆయిల్ వేసుకోకుండా పర్వాలేదు. చిన్న సిమ్లో పెట్టి మాడకుండా వేయించుకోవాలి చపాతీ. మెంతి కూర ఉంటుంది కదండి, కొంచెం స్లోగా కాలుస్తేనే బాగుంటుంది. మెంతి కూర కొంచెం డీప్ ఫ్రై అయినట్టు ఉంటుంది.
ఒకవేళ ఆయిల్ వేసుకున్నా బాగుంటాయండి, ఆయిల్ అయినా బాగుంటాయి. కానీ ఆయిల్ అవసరం లేని వాళ్ళకి ఇంకా నేనైతే ఆయిల్ ఏమి వేయలేదండి. చాలా బాగుంటుందండి. పిల్లలు ఇలా ఉట్టి చపాతీ అయినా సరే తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి వీడియో Manasa World బ్లాగ్కి. Thank you friends.